అందరికీ జై శ్రీరామ్. నేను మీ రవీందర్ గౌడ్ నూనెముంతల. గత సంవత్సరం శివరాత్రికి దర్గా హఠావ్ వేములవాడ బచావ్ అని ఒక నినాదాన్ని తీసుకొని హుండీలో చిట్టీలు వేయాలని చెప్పేసి సమాజాన్ని మేల్కొల్పడం జరిగింది. సమాజంలో ఉన్న ప్రతి ఒక్క హిందూ భక్తులు హుండీలో చిట్టీలు వేయడం జరిగింది. అదేవిధంగా నన్ను ఈ ప్రభుత్వం నన్ను జైలుకి పంపించడం జరిగింది. 15 రోజులు జైల్లో ఉన్న తర్వాత జైల్లో నుంచి రాగానే ఒక సంకల్పం తీసుకున్నాను. హనుమాన్ చాలీసా 108 రోజులు దర్గా హఠావ్ వేములవాడ బచావ్ అని సమాజాన్ని మేలుకొల్పుతూ ఈ కార్యక్రమాన్ని చాలా 108 రోజులు పవిత్రంగా చేసి ఆ హనుమంతుని దీవెనతోని ఉప్పల్ మున్సిపల్ గ్రౌండ్లో చాలా పెద్ద కార్యక్రమం వేలాది భక్తులతోని హనుమాన్ చాలీసా కార్యక్రమం చేయడం జరిగింది. ఆ కార్యక్రమం ఫలితమేమో, ఆ హనుమంతుని దీవెననేమో, ఆ రాజన్న దీవెననేమో, కానీ ఈరోజు ఆ వేములవాడలో దక్షిణ కాశీగా విలజిల్లుతున్న వేములవాడలోని దర్గాను తీసేయాలని ఈ ప్రభుత్వానికి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వానికి, ఆ స్థానిక ఎమ్మెల్యే గారికి, అక్కడ ఉన్న ప్రతి ఒక్క హిందూ బంధువుకి, వేములవాడలో ఉన్న హిందూ బంధువులకు, అక్కడ ఉన్న ప్రజలందరూ నాకు చాలామంది సపోర్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న హిందూ సంఘాలన్నీ, ప్రతి ఒక్క హిందూ సంఘం అందరూ ఈ గవర్నమెంట్ పైన ఒత్తిడి తేవడం, అదే కాకుండా ఎండోన్మెంట్ పైన ఒత్తిడి తేవడం, అక్కడ ఉన్న ప్రజలందరూ ఏకదాటి మీదకి రావడం, అదే హిందూ సంఘాల విజయంగా హిందూ బంధువులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అందరికీ జై శ్రీరామ్.